హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to rk's Mother Recipes. ఈ సంవత్సరం దసరా నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిలో అంటే బెజవాడలో కనకదుర్గమ్మ అమ్మవారిని నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అవతారం కొలువు తీరుతారండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది chekkarapongali. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో మరికొంత ముందుకెళ్తుంది. మంచిగా టేస్టీగా chekkarapongali ఎలా చేసుకోవాలనేది వీడియో చూపిస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళినట్లయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకు ఆ అరోమా అనేది తెలుస్తుందండి పెసరపప్పు వేయించేటప్పుడు. మరీ నల్లగా అయిపోతే టేస్ట్ బాగోదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు chekkarapongali చేయడానికి నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ వాడుతున్నానండి. కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అరకప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం కొలతన తీసుకోవాలి. చక్కగా పెసరపప్పు బియ్యాన్ని చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకొని చక్కెర పొంగల్కి రెడీ చేసుకోవాలి. బియ్యం కడుక్కున్న తర్వాత ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున, అంటే మనం రైస్ వండుకోవడానికి ఒక కప్పుకు 2 కప్పులు బియ్యం ఎసురు పోసుకుంటాం కదండి, అదే కొలత చొప్పున ఇక్కడ కప్పున్నరకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. టైం ఉన్న వాళ్ళు ఒక పావు గంట అయినా నానపెట్టేసుకోండి. తర్వాత కుక్కర్ని లాక్ చేసుకొని విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోవాలి. ఈలోపు మనం పాకాన్ని రెడీ చేసుకుందాం. అరకప్పు బెల్లము, అరకప్పు పంచదార వేసుకోవాలి పాకం కోసం. చక్కెర పొంగల్కి కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకా 2 స్పూన్లు ఎక్కువే వేసుకోండి పంచదార. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని చక్కగా ఈ బెల్లం పంచదార కరిగే వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి, స్వీట్ని బ్యాలెన్స్ చేయటం కోసం. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇందులోకి దంచుకున్న యాలక్కాయలు 2 వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ బాగా కరిగించుకోండి. ఇప్పుడు పాకం రావాలండి, తీగ పాకం. తీగ పాకం చూడండి, 2 వేళ్ళ మధ్యలో కొంచెం మనం పాకాన్ని తీసుకొని పట్టామంటే తీగలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు చక్కగా చక్కెర పొంగల్కి పాకం రెడీ అయిపోయినట్లే అండి. ఇలా మంచిగా పాకం వచ్చిందంటే మనకి 2 రోజులైనా చక్కెర పొంగల్ నిలువ ఉంటుంది కూడా. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అందులోకి సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి.
చక్కగా ఈ ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొన్ని బాదం పప్పు ముక్కలు కూడా వేసుకోండి. ఈ బాదం పప్పు ముక్కలు కూడా లైట్ కలర్కి చేంజ్ అయిన తర్వాతే జీడిపప్పు వేసుకోండి, లేదంటే మాడిపోతాయి. జీడిపప్పు ఇప్పుడు వేసి వేయించండి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని కిస్మిస్లు కూడా వేసి చక్కగా వీటిని కూడా పొంగించండి. ఇప్పుడు మనకి కిస్మిస్లు కూడా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నాకు రైస్ ఉడికిపోయిందండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేశాను చూడండి, అన్నం ఉడికిపోయింది చక్కగా. మనకి అన్నం పొడి పొడిలాడుతూనే వస్తుందండి చక్కెర పొంగల్లోకి. నెక్స్ట్ ఇందులోకి ఆల్రెడీ మనం పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పాకాన్ని ఇందులోకి పోసుకోవాలి. తీగ పాకం వస్తే చక్కగా 2 రోజులైనా నిల్వ ఉంటుందండి చక్కెర పొంగల్ ఎప్పుడైనా. చక్కగా ఈ పాకాన్ని అంతా రైస్లోకి వేసుకున్నాక పాకం బాగా రైస్కి పట్టే విధంగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఈ పాకంలో రైస్ ఉడికేలాగా ఉడికించుకోవాలి. అప్పుడే పాకం బాగా పడుతుంది. మనం నెయ్యి మనం ఇష్టపడేదాన్ని బట్టి ఇందులోకి నెయ్యి వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూను నెయ్యి మళ్ళీ వేసుకున్నాను. మరి కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు చూడండి రైస్ అంతా దగ్గరగా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ అన్నీ వేసుకోవాలి. ఈ డ్రై నట్స్ అన్నీ చక్కెర పొంగల్లో కలిసే విధంగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవికి chekkarapongali nivedyam రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.